మనిషి చనిపోయాక ఆత్మ నలభై ఎనిమిది రోజుల పాటు యమలోకానికి ప్రయాణిస్తుంది అని మీకు తెలుసా? మనిషి ఈ లోకంలో చేసే మంచి చెడు పనులన్నింటినీ క్షణం కూడా మరిచిపోనివ్వడు యమధర్మరాజు. గరుడ పురాణం ప్రకారం మనిషి మరణించిన తరువాత అతని ఆత్మ నలభై ఎనిమిది రోజుల పాటు యమలోకానికి ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణంలో ఆత్మ పదహారు రకాల భయంకర దారులను దాటి చివరికి వైవస్వత సభ అంటే యమధర్మరాజు ఆశించిన కోర్టుకి చేరుతుంది. అందులో మొదటి దారే అత్యంత భయానకమైన వైతరణి నది. ఈ నది నీళ్లతో కాదు, పాపుల రక్తం నెత్తురుతో నిండి ఉంటుంది. దుష్టులు, గురువులను, తల్లిదండ్రులను అవమానించిన వారు, విశ్వాసఘాతుకులు, మోసగాళ్లు, స్త్రీలపై అఘాయిత్యాలు చేసిన వారు, ఇలాంటి వారు ఈ నదిలో చిక్కుకుంటారు. ఈ నది కరిగిపోతున్న సీసం లాంటి వేడి పదార్థాలతో నిండిపోయి ఉంటుంది. నదీ తీరాన ఎముకల గుట్టలు, ఇనుప కాకులు పాపుల మాంసాన్ని చెక్కి తింటూ ఉంటాయి. పాపులకు నరకయాతన కొనసాగుతూనే ఉంటుంది. క్రూర జలగలు, చేపలు, జంతువులు ఆత్మను పదే పదే హింసిస్తుంటాయి. భయంకరమైన ఈ దృశ్యాలను తట్టుకోలేక ఆత్మ తీవ్రంగా పశ్చాత్తాప పడుతుంది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, శరీరం సంపద, అనిత్యమైన దేహం, డబ్బుల మీద మోహం పెంచుకోకుండా మనిషి ఎప్పుడూ ధర్మ మార్గంలో నడవాలి. ఒక మనసు శుభ్రంగా ఉంటే ఏ నరకము మనలను హింసించలేదు. జీవితంలో ఎంత స్వల్పమైన మంచి చేసినా అది మన ఆత్మకు కవచంలా మారుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.